స్వామివారి కళ్యాణం చూడటానికి ఆదిత్యాది నవగ్రహాలు కూడా వచ్చి కూర్చున్నాయి. ఆ స్వామి అనుగ్రహాన్ని పొందడానికి ఏమేమిటవి? ఆదిత్యశ్చ సుధాకరశ్చ ధరణి పుత్రశ్చ చంద్రాత్మజో దేవార్యశ్చ బృహస్పతే భృగుసుత ఛాయాపతే నందనః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
శ్రీలక్ష్మీ శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతి రామా జగద్రక్షణి కళ్యాణి సకలేశ్వరి హరిసతి భాగ్యానుసంధాయిని శోభాంగీ విమలేశ్వరి విమలిని నారాయణీ చేశ్వరి పాయాత్సో భగవాన్ పురాణ పురుష కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఏమయ్యా, ఎందుకు వాయిస్తారు? మేము చెప్పలేదు కదా, చెప్పినప్పుడు వాయించండి. అందరూ చెప్పండి. తిథి వార తిథి వార నక్షత్ర హోరాద్రే కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశానాం నిరంతరం అనుకూలానాం శుభానాం శోభనానాం స్వస్తి సర్వే గ్రహ సునక్షత్ర శుభ ఏకాదశ స్థాన ఫలద వరద సుప్రసన్న సుముహూర్తో భవంతు.
తిథి వార తిథివార నక్షత్ర హోరాగ్రే కాన నవాంశ ద్వాదశాంశ త్రిశాంశానాం నిరంతరం అనుకూలానాం శుభానాం శోభనానాం స్వస్తి సర్వే గ్రహ సునక్షత్ర శుభ ఏకాదశ స్థానఫలద వరద సుప్రసన్న సుముహూర్తో భవంతు.
అదుగో సీతారాములు జీలకర్ర బెల్లం అనేటటువంటి ద్రవ్యాన్ని శిరస్సున ధరించబోతున్నారు. ఇదే శుభముహూర్తం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా దేవాదిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త సుముహూర్తోస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. రాజా రామచంద్ర మహారాజుకి జై, సీతా మహాదేవికి జై, పవనసుత హనుమానికి. శ్రీయకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కమలాకుజ చూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవత మౌళిమణి శరణాగత వత్సల సారనిధి పరిపాలయ మాం వృషశైలపతే. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇప్పుడే సుముహూర్తం జరిగింది. ఈ సుముహూర్తం దేనికి జరిగింది అంటే జీలకర్రలో పైత్యాన్ని తొలగించే గుణం ఉంటుంది, బెల్లంలో వాతాన్ని హరింపజేసే గుణం ఉంటుంది. ఈ వాతం ఈ పైత్యం రెండు ఏకమైతే దంపతులకి చంచలం పుడుతుంది, మనస్థిమితాలుగా ఉండవు, కాపురాలు సరిగ్గా చేయరు. అందుకని ఈ బ్రహ్మరంధ్రం దగ్గర ఈ రెండు వస్తువులు ఎప్పుడైతే పెట్టారో దాంట్లోంచి దివ్యమైనటువంటి అమృత రసం లోపలికి ప్రవేశించి ఒకరికొకరు అర్థం చేసుకునేటటువంటి కాపురం, ఆదర్శ దాంపత్య యోగ్యత లభిస్తుంది. అందుచేతనే ఆ జీలకర్ర బెల్లం సుముహూర్తంగా పెట్టారు. ఎవరైతే ఈ సుముహూర్తాన్ని కనులారా సేవిస్తారో వారి జన్మ ధన్యమవుతుంది. ఇప్పుడు మాంగళ్య పూజ జరగబోతున్నది. ఆ మాంగళ్య పళ్ళాన్ని ఒకసారి మీకు చూపిస్తారు. ఆ రవికలు పట్టేసి తక్కువే మిమ్మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
రాముండొక్కడుండు వరకు తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
గోవిందా.
గోవింద.
మాంగళ్య పూజ జరగబోతున్నది. మహిళామ తల్లులు, ముత్తైదువులు మీ మంగళసూత్రాన్ని కుడి చేత్తో అలా తాకండి. చెప్పండి ఓం.
ఓం.
అందరూ చెప్పండి ఐం హ్రీం శ్రీం
ఐం హ్రీం శ్రీం క్లీం కమలే కమలాలయే
క్లీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద.
ప్రసీద ప్రసీద.
ఓం శ్రీం శ్రియై నమః.
ఓం శ్రీం శ్రియై నమః.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్య దేవతాయై శ్రీ మహాలక్ష్మీ నమః. ధ్యానావాకర అర్ఘ్యపాద్యాచమన స్నాన వస్త్రోత్తరయజ్ఞోపీతోత్పపుండ్ర గంధ పుష్ప అక్షత ధూపదీప నైవేద్యతాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి. ఈ సమయంలో బాయ్ తర్వాత
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నారాయణ అష్టాక్షరి చెబితే అమ్మవారికి ఎంత సంతోషమో. ఆ లక్ష్మీ అమ్మవారు ఇంకా ఇంకా వీళ్ళకి ఏమేమి ఇవ్వాలి సంపదలు అని ఆలోచిస్తుంది, ఇస్తుంది. కనుక అందరు కూడా చెప్పండి, ఏ ఆలోచన ఇక్కడికి తీసుకురాకండి, శ్రద్ధగా వినండి.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఇంకా గట్టిగా ఓం నమో నారాయణాయ.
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 ఈ మంత్రాన్ని ఉపదేశం పొందడానికి రామానుజుల వారు అష్ట కష్టాలు పడ్డాడు. ఈ మంత్ర ప్రభావం ఎంత గొప్పదంటే ఇహలోకంలో చేసినటువంటి, గత జన్మలో చేసినటువంటి, ఎందుకంటే పాపం ఉపచారాలు చేసి చేసి స్వామిని చాలా ఇబ్బంది పెట్టాం. కాస్త నీరసం లేకుండా ఉంటాయి ఇటు దంపతులకి ఇస్తేది పెరుగు తేనె, ఈ రెండు మిగతాన్ని సమర్పిస్తున్నారు. తర్వాత నూతన వస్త్రాలు స్వామికి సమర్పిస్తున్నారు. అదిగో బాజా భజంత్రీలు. ఇదిగో భద్రాద్రి గౌతమి ఇదిగో చూడండి. అరే వస్త్రాలు, ఇదిగో భద్రాద్రి గౌతమి యజమాని చేతికి హిరణ్య రూపస్య హిరణ్య సందురపార్ణ భాసేతి హిరణ్యవర్ణ హిరణ్యయాత్ పర్యోనీర్సజ్ఞ హిరణ్యదాత దజ్జన్నమస్మై. స్వామివారికి ఆలయ చైర్మన్ గారి దంపతులు, సుచేంద్ర గారి దంపతులు స్వామివారికి బంగారపు చెరుకుల మధుపర్క ద్వయం, స్వామివారికి బంగారపు చెరుకుల మధుపర్క ద్వయం, అమ్మవారికి పట్టు చీరలు, పట్టు రువికలు, పసుపు, కుంకుమ, సర్వ ఆభరణములు కూడా సమర్పిస్తున్నారు. గోవింద
గోవింద.
ఓం యువం వస్త్రాణి భజంత్రీలు గట్టి మేడం. యువం వస్త్రాణి పీపసావసాదే నమో రంజిద్రామంతమో దర్గా అవాకరతు అమృతాని విశ్వారుతేన మిత్ర వరుణా సచేతే.
ఇప్పుడు తలంబరాల ఘట్టం జరగబోతున్నది. ఆలయ పాలకవర్గం వారు ఎలా చెబితే ఆ వరుస క్రమాన్ని అయ్యా సుధీంద్ర గారు తలంబరాల ఘట్టం వరుస క్రమాన్ని అదే అదే ఈ దీనికి ముందుగా ఒక్కసారి అందరూ కూడా నమస్కారం చేసుకోండి. లక్ష
శ్రీవదనాం సౌందర్య
సౌందర్య సుధోదధి కృతోదయ
సుధోదధి కృతోదయ
కల్పవృక్ష కటాక్షాత్మ కాంక్షితాని కరోతున బై మాంగళ్యధారణం కరిష్యే.
కల్పవృక్ష కటాక్షాత్మ కాంక్షితాని కరోతురః.
గోవింద
జై శ్రీరామ్.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తోస్తు. సీత, ఇదిగో మాంగళ్యం నీ మెడలో ధరింపజేస్తున్నాను. రాముడు అంటున్నాడు, నూరేళ్లు కాదు వెయ్యేళ్ళు దీర్ఘ సుమంగళిగా నీవు ఉండాలి అని ఆశీర్వదిస్తే ఆ ఆశీర్వచనానికి పొంగిపోయింది ఆ అమ్మవారు. ఆ విధంగా మాంగళ్యధారణ జరిగింది. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున, నా ప్రాణం ఆ మాంగళ్యంలో ఉంటుంది అని చెప్పగా అమ్మవారు చక్కగా ఆమె యొక్క దాని యొక్క పవిత్రతని కాపాడుతూ సేవించింది రాముణ్ణి.
తమలపాకు ఏది?
ఇవాళ రోజున మాంగళ్యాలకి విలువ లేకుండా పోయింది. భర్త గారు చల్లగా ఉండాలి అని డీప్ ఫ్రిడ్జ్లో పెడుతున్నారు తీసి మంగళ్య మాంగళ్యాలు.
అమ్మా ఎవరు లేవద్దు అమ్మా, ఏం దుకాణం పెట్టినవాడా?
స్నానాలకి వెళ్ళి బాత్రూంలో పెట్టి మర్చిపోయి వస్తున్నారు.
ఓ అమ్మా, అరే ఇట్లా ఏం చేయకుండా నువ్వు ఇట్లా అంత డిస్టర్బెన్స్ ఎట్లా ఎందుకు పోతున్నావు మధ్యలో? ఎవరు లేవద్దండి, దయచేసి ఎవరు లేవద్దు.
జై శ్రీరామ్.
ఆ బొట్టు కూడా ఇక్కడ పెట్టుకోవచ్చండి అందరూ, మీరు ఏమి ఇబ్బంది పడకండి మహిళలు. ఆ బొట్టు కూడా ఇక్కడ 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 మీకు అందుబాటులో ఉంటుంది, మీరు పెట్టుకోవచ్చు. దయచేసి తలంబ్రాలు వేసినప్పుడే పెట్టుకోవచ్చు, మీకు అవకాశం ఉంటుంది. లేవకండి ప్లీజ్, దయచేసి సహకరించండి, లేవద్దు. మీరు కూడా లేవద్దు, వాళ్ళు కూడా లేవద్దు. ఈ తలంబ్రాలకు మీరు లైన్ నెంబర్ ఒక దంపతు దంపతులు రావాలంతే, అందరికి అవకాశం ఉంటుంది. ఇబ్బంది పడకండి, పిల్లలు కూడా ఇబ్బంది పెట్టకండి.
దేవాలయ చైర్మన్ గారు చెప్పినట్టుగా దంపతులుగా వరుస క్రమాన్ని పాటించి మాంగ అక్కడ తలంబరాలు పోయండి. ముందుగా స్వామికి పోయండి. బాయ్ కళ్యాణ్ వాడి దాన్ని పోయి సగుర్తం క్షీరమాదాయ కరాభ్యాం గతికాంజలిం ద్విరన్ముజ్యత దశిక్తాని సిద్ధాని శాల్యక్షతాని చ.
నేను ఇంతకుముందు ప్రకటించినట్టు మే ఫస్ట్ నుండి మే థర్టీ ఫస్ట్ వరకు యోగా, ఉచిత యోగా, భజన, మెడిటేషను, శ్లోకాలు అవన్నీ కూడా చెప్పబడతాయి ఆలయ కమిటీ ఇక్కడ స్టేజ్ మీద. దయచేసి మీ పిల్లలు, మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాల్గొనండి. ఆ రకంగా మనము మన సాంప్రదాయాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మా ఉద్దేశం. అదే రకంగా డాక్టర్ రాజు గారు కూడా ప్రతి శనివారం ఇక్కడ భజన కార్యక్రమం చేస్తున్నారు. అట్లాగే మణి గారు కూడా వాళ్ళు కూడా భజన కార్యక్రమం చేస్తున్నారు. మా వెంకటేశ్వరమ్మ కూడా చేస్తుంది. వారందరూ కూడా ఇంకా
కర్ణికాంజలి ద్విరన్ముచత సిక్తాన్ సిద్ధాన్ శాల్యక్షతాని చ ఆదాయాంజలినా దత్తే తతో అంజలి పరస్పరం. కళ్యాణమే వైభోగమే ఆనందమే పరమానందమే కళ్యాణమే వైభోగమే. భజంత్రీలు పిడికిట తరంబ్రాల పెళ్లి కూతురు పాడండి.
అల పెళ్లి కూతురు పెళ్లి కూతురు పెళ్లి కూతురు పెళ్లి కూతురు.
భజంత్రి ఆపండి. ఆనందమానందమాయను బ్రహ్మానందమానంద మాయను ఆనందమానంద చెప్పండి.
ఆనందమానందమాయను
రామయ్య పెళ్లి కొడుకాయను మన సీతమ్మ పెళ్లి కూతురాయను.
ఆయనే సీతమ్మ పెళ్లి కూతురాయను, పెళ్లి కూతురాయను, మన సీతమ్మ పెళ్లి కూతురాయను.
కళ్యాణమే వైభోగమే,
కళ్యాణమే వైభోగమే,
ఆనందమే పరమానందమే,
ఆనందమే పరమానందమే,
కళ్యాణమే వైభోగమే,
కళ్యాణమే
కళ్యాణమే వైభోగమే.
వైభోగమే.
వరుస క్రమాన్ని పాటించండి. ఆలయ పాలకవర్గం వారు చెప్పిన విధంగా వరుస క్రమం.